అన్నా ఏం కావాలన్నా?
2 చికెన్ మంచూరియా తీసుకునిరా.
సరే అన్నా, ఓకే.
రేయ్, మన దగ్గర డబ్బులు లేవు కదరా, ఎందుకు ఆర్డర్ చెప్పావు?
రేయ్, బిల్లు ఎలా కట్టాలో నాకు తెలుసు, నువ్వు తినరా. ఏంటన్నా ఫుడ్ అలా ఉంది, ఉప్పు లేదు కారం లేదు.
అవునా?
సర్వీస్ కూడా బాగాలేదు. రోజు వచ్చే కస్టమర్లకు కూడా ఇలా చేస్తే ఎలాగన్నా? నేను బిల్లు కట్టనన్నా.
అదిగా తమ్ముడు.
పదరా.
రే విన్నావుగా వాళ్ళు ఏం చెప్పారో? నీ వల్ల బిల్లు బొక్క. ఇంకోసారి అలా చేస్తే తీసేస్తా నిన్ను. ఒళ్ళు దగ్గర పెట్టి పని చేయపో.
రే పాపంరా, మన వల్ల అనవసరంగా తిట్లు తిన్నాడు రా.
రేయ్ ఏంట్రా పాపం, రోజు ఎంతోమంది బిల్లు కట్టకుండా పోతారా, నువ్వు పదా.
అన్నా అన్నా ఆగండి అన్నా.
వీడెందుకు వస్తున్నాడు? బిల్లు కోసమా? ఏంటి, నేను బిల్లు కట్టను.
బిల్లు కాదన్నా, మీ ఫోన్ మర్చిపోయారన్నా. చాలా కష్టపడి కొనుక్కుని ఉంటారు కదన్నా, జాగ్రత్త అన్నా.
కొన్నిసార్లు మంచైనా చెడైనా మనం చేసే పని వల్లే మనం ఏంటో మన వ్యక్తిత్వం ఏంటో తెలుస్తుంది.